ప్రముఖ పుణ్యక్షేత్రమైన యాదగిరిగుట్ట లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో వైభవంగా ధనుర్మాస ఉత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉదయం గోదాదేవికి తిరుప్పావై కార్యక్రమం నిర్వహించి ధనుర్మాసోత్సవాలు ప్రారంభించారు ఆలయ అర్చకులు. నేడు ప్రారంభమైన ధనుర్మాసోత్సవాలు వచ్చే నెల పద్నాలుగో తేదీ వరకు ముప్పై రోజుల పాటు జరగనున్నాయి. ఈ వేడుకల్లో భాగంగా నెల రోజులు సూర్యోదయానికి ముందు ఉదయం ఐదు గంటల నుంచి ఐదు గంటల నలభై ఐదు నిమిషాల వరకు గోదాదేవికి తిరుప్పావై కార్యక్రమం, వ్రతపర్వం, మార్గాళి, పాసురాల పఠనం నిర్వహిస్తారు. మొదటి రోజు గోదాదేవికి తిరుప్పావై కార్యక్రమం మంగళ వాయిద్యాల నడుమ పాసురాల పఠనం చేశారు. ధనుర్మాసోత్సవాల్లో భాగంగా వచ్చే నెల పదమూడున రాత్రి ఏడు గంటలకు గోదాదేవి కళ్యాణం, వచ్చే పద్నాలుగున ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాలకు ఒడిబియ్యం కార్యక్రమం నిర్వహించనున్నారు అర్చకులు.
போதுமினோ நேரிழையீர் சீர்பாவாய் கோதை பிறந்தபோர் கோவிந்தன் வாழுமோர் சோதமணி.
లక్ష్మీ నారసింహస్వామి వారి దివ్యమైన భవ్యమైన భోగ్యమైన తిరుమందిరంలో మహావైభవపేతంగా మహావైభవంగా ప్రారంభ సూర్యుడు ఏ రాశిలో ప్రవేశిస్తే ఆ రాశికి అది సంక్రమణం ఏర్పడుతుంది. దక్షిణాయనం ముగించడానికి మాసంలో ధనుర్రాశిలో ధనుర్మాసము అనే పేరు సార్థకత చేకూర్చుకోబడినది. ధనుర్మాసం మానవుల్లో ఉండబడే అజ్ఞాన శక్తులన్నీ కూడా నశించిపోయి జ్ఞానశక్తులు పరిడవిల్లి భక్తి అనేటువంటి మన హృదయ క్షేత్రంలో భగవన్నామం అనేటువంటి బీజాన్ని గనక వేసుకొని వ్యవసాయం చేస్తే ముక్తి అనేటువంటి పంట పండటానికి ఇది ప్రసిద్ధి చెందినటువంటి మాసం. భక్తి పరాకాష్టే ధనుర్మాస వ్రతం. శ్రీ ఆండాళ్ అమ్మవారు వారినే గోదాదేవి అని పిలుస్తుంటారు. గోహో అనగా ఇంద్రియాలు, దానగా జయం ఇచ్చునది, జయమునిచ్చినటువంటిది ఈ గోదాదేవి. ఈ గోదాదేవి శ్రీవిల్లిపుత్తూరులో చెన్నైకి సమీపంలో ఉన్నది ఆ గ్రామం. ఆ గ్రామంలో అవతరించి విష్ణుచిత్తుల వారికి భూమి సదును చేస్తూ ఉంటే అక్కడ లభించింది ఈ ఆండాళ్ అమ్మవారు. అయోనిజగా ఆవిర్భావం చెందింది. స్వర్గలోకంలోని అన్ని అవతారాలలో మహాలక్ష్మి ప్రాదుర్భావం చెందుతుంటే సర్వసిద్ధి ప్రదాయకమైనటువంటి అమ్మవారు భూలోకంలో.